దీపావళి పండుగను దేశమంతా ఎంతో ఘనంగా జరుపుకున్నారు. వెలుగులతో, టపాకాయలతో కుటుంబ సభ్యులంతా కలిసి ఆనందంగా ఈ వేడుక చేసుకున్నారు. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా దీపావళి పండుగను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే సినీ తారలు దీపావళి సెలబ్రేషన్స్ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. అయితే స్టార్ హీరోయిన్ సమంత పంచుకున్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. దర్శకుడు రాజ్తో కలిసి సమంత దీపావళి పండుగను జరుపుకున్నారు. ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ ఫోటోలపై అభిమానుల నుంచి రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. గత కొన్నాళ్ళుగా సమంత రాజ్ రిలేషన్లో ఉన్నారంటూ వార్తలు చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ ఫోటోలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. సమంత ఇటీవలే నిర్మాతగా మారింది. రీసెంట్గానే శుభం అనే సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. ఒకానొక సమయంలో తెలుగు ఇండస్ట్రీని ఏలింది సమంత. ఏ స్టార్ హీరో సినిమా చూసినా హీరోయిన్గా సమంతానే ఉండేది. అయితే గత కొంతకాలంగా సమంత సినిమాలు చేయడం లేదు. మొన్నటి వరకు మయోసైటిస్తో బాధపడిన సమంత ఇప్పుడు తిరిగి సినిమాల్లో రాణిస్తోంది. ఇదిలా ఉంటే ఈ మధ్య సమంత మరోసారి రిలేషన్లో ఉంది అంటూ రకరకాల వార్తలు వస్తున్నాయి. త్వరలో సమంత పెళ్లి చేసుకోబోతుందంటూ వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. దర్శకుడు రాజ్ నిడిమోరుతో సమంత డేటింగ్ చేస్తుందని కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో రాజ్ నిడిమోరు పాపులర్ అయ్యారు. ఈ మధ్య కాలంలో సమంత రాజ్ నిడిమోరు కలిసిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇప్పుడు దీపావళి సెలబ్రేషన్స్ ఇద్దరు జరుపుకోవడంపై అభిమానులు క్రేజీగా కామెంట్ చేస్తున్నారు. వీరిద్దరి మధ్య ఏదో ఉందంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.